ఇది మొత్తం కూడా డీప్ స్టేట్ కుట్ర అండి.
హ్మ్.
ఏదో అమెరికా వాడు శ్రీలంక మీదనో బంగ్లాదేశ్ మీదనో లేకపోతే ఇండియా మీద కూడా ఇంతకుముందు డీప్ స్టేట్ వాళ్ళు అంటే అతిపెద్ద బలమైనటువంటి వ్యక్తులు ఈ యొక్క స్థిరత్వాన్ని, భారతదేశ స్థిరత్వాన్ని రూపుమాపి వాళ్ళ యొక్క రాజ్యం యొక్క మాటే వినాలి అనే పద్ధతిలో ఉంటారు.
హ్మ్. హ్మ్. ఓకే.
సేమ్ అండి ఇది.
హ్మ్.
There is no difference between the అగ్రరాజ్య పెద్దలకి అను ఇక్కడ ఉన్న పొలిటికల్ లీడర్స్కి, ముఖ్యంగా ఈ రెడ్డి కమ్యూనిటీలో ఉన్నటువంటి మన ముఖ్యమంత్రి గారికి.
హ్మ్.
ఇంతకుముందు ఆయన కూడా అంతే చేసిండు, ఎవరు మన Kcr కూడా అంతే చేసిండు.
హ్మ్. Kcr కూడా. హ్మ్.
ఈ డీప్ స్టేట్ కుట్ర ప్రధానంగా ఎట్లా పడుతుంది అంటే సామాన్యుల్ని ఆర్థికంగా ఎదగనివ్వరు.
హ్మ్. అటు హ్మ్. హ్మ్.
సామాన్యుడు ఎదిగితే మా యొక్క కుసాలు కదులుతాయి. అదే రకంగా సామాన్యుడు ఎదిగి వాడు కానీ వాయిస్ వాడికి విద్య ఇయ్యడు, ఆరోగ్యం ఇయ్యడు.
హ్మ్. హ్మ్.
అంటే విద్య ఆరోగ్యం ఇవ్వకుండా వాణ్ణి ఇంకా పేదరికంలోనే అందులోనే ఆ నూనెలో పడ్డ ఈగల్లాగా వాడిని తీ ఉంచుతాడే తప్పితే వాడికి స్వేచ్ఛా స్వాతంత్రాలు ఈ ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇచ్చే అవకాశం లేదు.
హ్మ్. ఓకే.
ఇది కూడా ఇప్పుడు మీరు ఒక ఒక జిల్లాని మీరు ఒక ఇది మహబూబాబాద్ కాదు ఇంకొకటి నాగర్ కర్నూలుని ఒకటి తీసుకున్నారు.
మహబూబాబాద్ని మనం తీసుకున్నాం. నాగర్ కర్నూలు చూసాం మనం. హ్మ్.
అందులో మీకు స్పష్టమవుతుంది కదా, అందులో మీకు ఏం స్పష్టమవుతుంది?
హ్మ్.
నియర్లీ థర్టీ పర్సెంటేజ్ తగ్గిపోయాయి.
థర్టీ ముప్పై సీట్లు.
అందులో ముప్పై సీట్లు ముప్పై సీట్లు తగ్గిపోవటం అంటే జిల్లాకి ముప్పై సీట్లే అనుకుందాం.
ముప్పై. హ్మ్. హ్మ్. హ్మ్.
ముప్పై సీట్లు అనుకుంటే ముప్పై మూడు జిల్లాలలో ఎంత అవుతుందండి టోటలు?
హ్మ్. హ్మ్.
అంటే ట్వెల్వ్ పర్సెంటేజ్ కూడా twenty three to twenty seven point five ఉన్నది సెంట్రల్ గవర్నమెంట్లో, కానీ ట్వంటీ త్రీ పర్సెంటేజ్ తీసుకున్నప్పటికీ కూడా మనకి ఈ యొక్క బీసీలని నిలువున ముంచేస్తున్నారు, నిలువున గొంతుకొస్తున్నారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ యొక్క హక్కుల్ని, రాజ్యాంగం కల్పించినటువంటి హక్కుల్ని కూడా వీళ్ళు ఇంప్లిమెంట్ చేయట్లేదంటే ఇది కుట్ర, డీప్ స్టేట్ కుట్ర.
హ్మ్.
అంటే బీసీల్ని అనగదీయాలి, అనగదీస్తే మాత్రమే ఈ యొక్క ఓసీల యొక్క వాళ్ళ యొక్క దోపిడీ ఇంకా పరిపుష్టం అవుతుంది అనేది నేను భావిస్తున్నా పర్సనల్గా.
హ్మ్.
This is the fact.
right. Okay.
Regarding to the ఇప్పుడు వీళ్ళు ఈ జలంధరాచార్య గారు నేటివ్ ఆఫ్ the Mahabad, Mahabad జిల్లా.
హ్మ్. హ్మ్.
మహబాద్ జిల్లాలో అతను అక్కడ ఇది వన్ బై సెవెంటీ యాక్ట్ ఉంటుంది.
హ్మ్.
వన్ బై సెవెంటీ యాక్ట్ అంటే ట్రైబల్ యాక్ట్.
అవును.
ఈ ట్రైబల్ యాక్ట్లో ఒకటి అందరూ ప్రతి ఒక్కరు రాష్ట్రంలో ఉన్న నాయకులందరూ బీసీలందరూ ఒకటి గమనించాలి, tribal act related to only land.
హ్మ్. హ్మ్.
ఆ ట్రైబల్ యాక్ట్లో ల్యాండ్ని వేరే వాళ్ళకి అమ్మటం కానీ కొనుగోలు చేయటం కానీ సాధ్యం కాదు.
కాదు.
కానీ రూల్ ఆఫ్ రిజర్వేషను ట్రైబల్ యాక్ట్లో కూడా ట్రైబల్లో కూడా చెల్లదు.
చెల్లదు. హ్మ్.